కాసేపట్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో కీలక సమావేశం జరగనుంది. సీడీఎస్ త్రివిధ దళాల అధిపతులతో రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. పాకిస్తాన్ షెల్లింగ్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులను రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమీక్షించనున్నారు. నేడు దేశ భద్రతపై ఢిల్లీలో కీలక సమావేశాలు కొనసాగనున్నాయి. ప్రధాని మోడీతో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ భేటీ కానున్నారు. యుద్ధ పరిస్థితులపై అజిత్ దోవల్ చర్చించనున్నారు. పాక్ దాడులు, భారత ప్రతిచర్యలపై చర్చించనున్నారు. అనంతరం రక్షణ, విదేశాంగ శాఖ మీడియా సమావేశాలు నిర్వహించనున్నాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కేంద్రం కీలక ఆదేశాలు ఇచ్చింది. ప్రముఖ దేవాలయాల వద్ద భద్రత పెంచారు. ఇండియా గేట్ వార్ మెమోరియల్ వద్ద భద్రత కట్టుదిట్టం చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో అధికారులు ఎవరూ జిల్లా దాటి వెళ్లవద్దని స్పష్టం చేశారు. ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలని సూచించారు. సరిహద్దు రాష్ట్రాల ప్రజలు అనవసర ప్రయాణాలు చేయవద్దని సూచించారు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కేంద్రం కీలక ఆదేశాలు ఇచ్చింది. ప్రముఖ దేవాలయాల వద్ద భద్రత పెంచారు. ఇండియా గేట్ వార్ మెమోరియల్ వద్ద భద్రత కట్టుదిట్టం చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో అధికారులు ఎవరూ జిల్లా దాటి వెళ్లవద్దని స్పష్టం చేశారు. ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలని సూచించారు. సరిహద్దు రాష్ట్రాల ప్రజలు అనవసర ప్రయాణాలు చేయవద్దని సూచించారు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కేంద్రం కీలక ఆదేశాలు ఇచ్చింది. ప్రముఖ దేవాలయాల వద్ద భద్రత పెంచారు. ఇండియా గేట్ వార్ మెమోరియల్ వద్ద భద్రత కట్టుదిట్టం చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో అధికారులు ఎవరు జిల్లా దాటి వెళ్లవద్దని చెప్పారు. ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలని సూచించారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
భారత్ పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతూనే ఉంది. ఆయా రాష్ట్రాల్లో ఇప్పటికే స్కూల్స్కి సెలవులు ప్రకటించారు. అధికారులు ఎవరు కూడా సెలవుల్లో ఉండొద్దని ఆదేశాలు జారీ చేశారు. అధికారులందరూ కూడా వెంటనే విధుల్లోనే ఉండాలని ఆదేశాలు వచ్చాయి. కాబట్టి సో ఇంకా నియంత్రణ రేఖ ఎంబడి, జమ్మూ కాశ్మీర్ నియంత్రణ రేఖ ఎంబడి పాక్ కాల్పులకు తెగబడుతూనే ఉంది. ఇప్పటికే యాభై డ్రోన్లతో, అంటే ముఖ్యంగా పంజాబ్ రాష్ట్రంలోని బఠిండాలోని ఒక డ్రోన్ సహాయంతో ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆ బాంబులతో పేల్చే ప్రయత్నం చేసే ప్రయత్నం పాకిస్తాన్ చేసింది. వాటిని తిప్పికొట్టింది భారత్ సైన్యం. ఇప్పటికే ఆయా శకలాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటపడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. బఠిండాలో ఆ యొక్క ఓపెన్ ప్రాంతాలలో ఈ యొక్క శకలాలను గుర్తించారు భారత ఆర్మీ సైన్యం. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఆ డ్రోన్ల సహాయంతో ఈ యొక్క టార్గెట్ గా భారత్ పక్కన, అంటే పాకిస్తాన్ భారత్ పక్కన రాష్ట్రాల్లో టార్గెట్ గానే ఈ యొక్క పాకిస్తాన్ డ్రోన్ల సహాయంతో దాడులకు ఆ తెగబడింది. సో దాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ పాక్కి సరైన బుద్ధి చెప్పింది భారత్. ఇక మరి కాసేపట్లోనే చాలా కీలకమైన సమావేశం ఇటు రక్షణ శాఖ ఆ సమావేశం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక ఆ కీలకమైన సమా మీడియా సమావేశంలో అసలు జరిగినటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా మరి కాసేపట్లో వివరిస్తారు. ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం అంటే సమాచారం మేరకైతే పాకిస్తాన్ చేసినటువంటి దాడిలో భాగంగా భారత్కి సంబంధించి ఈ యొక్క నియంత్రణ రేఖ వెంబడి ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడ కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగలేదనేది క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక పాకిస్తాన్ పైన మనం చేసినటువంటి దాడిలో భాగంగా ఇటు లాహోర్ కానీ కరాచీ కానీ మిగిలిన కొన్ని ప్రాంతాలు సో పెద్ద ఎత్తున దెబ్బతిన్నట్టుగా కూడా ఆయా ప్రాంతాల్లో పూర్తిగా ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే పాకిస్తాన్ పూర్తిగా నష్టపోయింది, పాకిస్తాన్ పూర్తిగా కూడా ఆయా ప్రాంతాల్లో పూర్తిగా ఆస్తి నష్టం జరిగిందనేది కూడా క్లారిటీ వచ్చేసింది. కాబట్టి సో ఇక పాకిస్తాన్ మన వైపు జరిపిన దాడుల్లో భాగంగా ఎక్కడ కూడా మనకి అంటే ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ కానీ, అదేవిధంగా రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, పంజాబ్ కానీ ఈ యొక్క రాష్ట్రాల వెంబడి ఎక్కడ కూడా ఎక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరగలేదు అనేది కూడా తెలుస్తుంది. సో అది కూడా కాసేపట్లో మనకి మీడియా సమావేశం ద్వారా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రధాని మోడీ నేతృత్వంలో చాలా హై లెవెల్ మీటింగ్ మరోసారి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు నిన్న రాత్రి ఆ పదకొండు గంటల పన్నెండు గంటల సమయంలో కూడా అర్ధరాత్రి వరకు కూడా అజిత్ దోవల్ ప్రధాని మోడీతో భేటీ అయ్యి ఉన్నారు. అనేక అంశాలు చర్చించారు. దేశ భద్రతకు సంబంధించినటువంటి అనేక కీలక అంశాలు చర్చకొచ్చాయి. సో ఈ రోజు కూడా దేశ భద్రతకు సంబంధించి అనేక అంశాలు చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పాకిస్తాన్ మరోసారి ఇటు కాల్పులకు తెగబడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలని దానిపైన కూడా ఈరోజు చాలా హై లెవెల్ ఆ మీటింగ్ లో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. సో ఇక రాత్రి జరిపిన దాడుల్లో భాగంగా ముఖ్యంగా మనకి ఈ యొక్క సరిహద్దు ప్రాంతాలలో ముఖ్యంగా మొత్తం యాభై డ్రోన్లతోటి పాకిస్తాన్ యొక్క కాల్పులకి తెగబడింది. ఎప్పటికప్పుడు మనం వాటిని తిప్పికొట్టాం కాబట్టి ఎక్కడ కూడా ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగలేదు, చాలా సంతోషం అని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఇక ఢిల్లీలో కూడా ప్రధాన ఆ ఏరియాలో కూడా చాలా హై సెక్యూరిటీ జోన్ గా ప్రకటించారు. ఎక్కడ కూడా ఈ యొక్క డ్రోన్లు అంటే మామూలుగా మనం రెగ్యులర్ గా ఎగరేసే డ్రోన్స్ ఏదైతే ఉంటాయో ఆ డ్రోన్స్ ఎక్కడ కూడా ఎగరేసేందుకు నిషేధం అనమాట. సో మొత్తం ఇండియా గేట్ దగ్గర కూడా భద్రత పెంచారు. ఇండియా గేట్ దగ్గర కూడా భద్రత పెంచారు. మొత్తం న్యూఢిల్లీ మొత్తం కూడా హై అలర్ట్ జోన్ గా ప్రకటించారు. అనుమానిత వ్యక్తులు కానీ అనుమానితులుగా ఎవరుగా ఉన్నా కూడా వారిని వెంటనే అదుపులోకి తీసుకొని విచారిస్తారు. ఎందుకంటే ఆ ఎవరు అంటే ఏ సమయంలో అయినా సరే ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా సరే పాకిస్తాన్ ఆ దాడి చేసే అవకాశం ఆ ఉన్న నేపథ్యంలో అందుకు ఖచ్చితంగా భారత్ ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉన్నది కాబట్టి సో అందుకు కూడా ఇటు ఆర్మీ కానీ రక్షణ శాఖ మంత్రి వీళ్ళ యొక్క త్రివిధ దళాలన్నీ కూడా భారత త్రివిధ దళాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ ఎటువంటి చర్యలకు పాల్పడ్డా కూడా వాటిని తిప్పికొట్టేందుకు మాత్రం సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క పాకిస్తాన్ బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా కంప్లీట్ గా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ యొక్క ఆధీనంలోనే ఉండిపోయాయి. మొత్తం ఆ యొక్క ఆ రాష్ట్రాల ప్రాంతాలు ఎవరైతే ఉంటారో వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ముఖ్యంగా ఎందుకంటే పాకిస్తాన్ బోర్డర్ పరిధిలో విచక్షణ రహితంగా పాకిస్తాన్ కాల్పులకు తెగపడుతుంది. అంటే ఒకవైపు ఆ కాల్పులను మన భారత సైన్యం తిప్పికొడుతున్నప్పటికీ కూడా కొంత అక్కడ ఆస్తి నష్టంతో పాటుగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా గుర్తించారు కాబట్టి సో అందుకు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు కాబట్టి సో మొత్తం కూడా ఆయా ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని భారత్ కి సంబంధించినటువంటి సైన్యం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ ఈ యొక్క పాకు కవ్వింపు చర్యలు కానీ పాకు కాల్పులకు తెగబడితే వెంటనే తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉంది కాబట్టి సో ఇప్పటికే ఇక మనం చూస్తే మాత్రం రక్షణ శాఖకి సంబంధించినటువంటి గాడు అదేవిధంగా ఆ చాలా కీలక అంశాలు కూడా మనకి తెలిసే అవకాశం కనిపిస్తుంది. రక్షణ శాఖ మీడియా సమావేశంలో చాలా కీలక అంశాలు మనకి చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న జరిపినటువంటి కరాచీకి సంబంధించినటువంటి కరాచీలో ఆ మనం జరిపిన దాడుల్లో భాగంగా పూర్తిగా కూడా కరాచీ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరిగినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. పాకిస్తాన్ చెప్పినప్పటికి కూడా అంటే ఆస్తి నష్టం ప్రాణ నష్టం పాకిస్తాన్ దాస్తూ వస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి మనం జరిపిన దాడుల్లో భాగంగా పాకిస్తాన్ సంబంధించినటువంటి కీలక ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో కరాచీ, లాహోర్ లాంటి ప్రాంతాల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది కాబట్టి ఆధారాలను కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి మరి కాసేపట్లో ఆ వివరాలన్నీ కూడా మీడియాకి తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో మరోసారి కీలక సమావేశం ఉంటున్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే మరొకసారి రాజ్నాథ్ సింగ్ తోటి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అదేవిధంగా మిగిలిన కీలక నేతలందరూ కూడా మరొకసారి ఈ యొక్క త్రివిధ దళాల దళాధిపతులందరూ కూడా మరొకసారి ఈ యొక్క సమావేశంలో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. కనిపి ఈ యొక్క ఈ యొక్క సమావేశంలో అనేక అంశాలు చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కేంద్ర హోంశాఖ నుంచి మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రులకి ఫోన్స్ కాల్స్ వెళ్ళి అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఆయా రాష్ట్రాల్లో కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా చెప్పారు. ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. సో ఓన్లీ మాత్రం మనకి ఆ సమస్య ఎక్కడ ఉన్నదంటే ఈ యొక్క పాకిస్తాన్ బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే పెద్ద సమస్యగా మారింది. అంటే అక్కడ సేఫ్గా ఉన్నప్పటికీ కూడా కొందరిని ఇబ్బందిగా పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటే మాత్రం వారందరినీ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉన్నారు. వారికి కావాల్సిన వసతులను కూడా ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇబ్బంది ఏం లేనప్పటికీ కూడా కాకపోతే పాకిస్తాన్ మరొకసారి కల్పలకు తెగబడే అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. ఎందుకంటే ఇప్పటికే విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ కూడా మరోసారి ఆ రాజ్నాథ్ సింగ్ తోటి భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరొకసారి అవసరమైతే ఈ యొక్క భారత త్రివిధ దళాధిపతులతోటి మరొకసారి భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫర్దర్ గా మనం తీసుకోవాల్సిన మళ్ళీ మరొకసారి అంటే ఎటువంటి చర్యలు మనం తీసుకోవాల్సి ఉంటుంది దానిపైన కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ అర్ధరాత్రి సమయంలో పాకిస్తాన్ విశిక్షణ రహితంగా కాల్పులకు తెగబడడంతో పాటుగా డ్రోన్ల సహాయంతో భారత్ వైపు ఈ యొక్క పాకిస్తాన్ తీరం వెంబడి ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆ కాల్పులకు తెగబడడంతో పాటుగా డ్రోన్లతోటి ఆ కొంత ఇబ్బంది పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్న డ్రోన్ల సాయంతో ఆ ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ధ్వంసం చేసేందుకు సిద్ధమయ్యే సిచ్యువేషన్ ఉంది. కాబట్టి సో వాటిని తిప్పికొట్టేందుకు కానీ లేకపోతే మరొకసారి అవసరమైతే మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటని దానిపైన కూడా ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. దాదాపుగా ఒక వారం రోజుల పాటు కూడా ఆ ఎక్కడ మొత్తం భారతదేశం మొత్తం కూడా హై అలర్ట్ గా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఏ సమయంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలు పాల్పడడంతో పాటుగా కాల్పులకు తెగబడడంతో పాటుగా ఎటువంటి దాడులు కూడా చేసే అంటే దాడులు ఎటువంటి దాడులు చేస్తుందో మనం నిర్ధారించలేము. కాబట్టి అంటే వాళ్ళు ఏ దాడి చేసినా కూడా భారత్ తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా సో అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి సో రక్షణ శాఖ ఆధ్వర్యంలో మరి కాసేపట్లోనే నిన్న జరిగినటువంటి దాడుల్లో భాగంగా అంటే మనం పాకిస్తాన్ పై చేసినటువంటి దాడి, ముఖ్యంగా కరాచీలో చేసినటువంటి దాడిలో భాగంగా జరిగినటువంటి ఆస్తి నష్టం ఏంటి దానిపైన కూడా మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరిగి మళ్ళీ పాకిస్తాన్ మన వైపు చేసిన దాడిలో భాగంగా అంటే ఇటు జమ్మూ కాశ్మీర్లోనే, అదేవిధంగా పంజాబ్ కానీ, అదేవిధంగా ఇటు గుజరాత్, ఆ రాజస్థాన్ ప్రాంతాల్లో చేసినటువంటి దాడుల్లో భాగంగా జరిగినటువంటి ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా లేకపోతే ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా, అసలు ఏం జరిగిందా అనే దానిపైన కూడా మరి కాసేపట్లో అంటే నిన్నటి నుంచి మనం ఆ పాకిస్తాన్ భారత్ యుద్ధం మొదలైంది, యుద్ధం స్టార్ట్ అయింది, ఆ ఒకరికి ఒక భీకర కాల్పులు జరుగుతున్నాయి, ఒకరిపై ఒకరు బాంబుల వర్షం కురిపిస్తున్నారు అనేది మాత్రమే మనకు తెలుసు. కాబట్టి మరి కాసేపట్లో మరి మనకి క్లారిటీ ఖచ్చితంగా రాబోతుంది. అసలు ఏం జరిగింది రాత్రి, మనం చేసిన కాల్పుల్లో భాగంగా పాకిస్తాన్ ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంత కోల్పోయారు అనేది క్లారిటీ వస్తుంది. పాకిస్తాన్ మనపైన జరిగిన చేసినటువంటి దాడికి సంబంధించి కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే వారు చేసిన దాడిని మనం తిప్పికొట్టాం కాబట్టి సో అది కూడా మనకి క్లారిటీ కూడా మరి కాసేపట్లోనే ఆ మీడియా సమావేశం ద్వారా రక్షణ శాఖ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి క్లారిటీ కూడా చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu.
తీవ్రవాదులు చేసిన ఈ యొక్క దురాగతాలని మా బార్ అసోసియేషన్ ఖండిస్తుంది. వాళ్ళకు ప్రతిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మన సైనికులు, మన ఆర్మీ అందరూ కలిసి operation sindoor పేరిట చేసిన ఈ యొక్క చర్య మేము అందరం కూడా చాలా సపోర్ట్ చేస్తున్నాం. ఇలాంటి చర్యలు చేసి తీవ్రవాదులను తుదముట్టించాలని మేమంతా కోరుకుంటున్నాం.
భారత సైన్యం సింధూర్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేశారు. మేము భారతీయులుగా అలాగే మా కాకినాడ బార్ అసోసియేషన్ నుంచి కూడా గర్వపడుతున్నాం. ఈ ఆపరేషన్ ద్వారా టెర్రరిస్టుల్ని అంతం చేయాలనే ఉద్దేశంతో చాలా మందిని టెర్రరిస్టులు మన భారతదేశంలో ఉన్నటువంటి భారతీయుల్ని అన్యాయంగా పట్టున పెట్టుకుంటున్నారు. అలాంటి వారికి గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఈ సింధూర్ ఆపరేషన్ ద్వారా మన భారతీయ జవాన్లు చాలా గుణపాఠం నేర్పి చాలా చాకచక్యంగా విజయం సాధించారు. దానికి మా కాకినాడ నుంచి అలాగే మన కాకినాడ బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ కూడా హర్షం ప్రకటిస్తూ ఇలాంటి జవాన్లకి మేము ప్రతి విషయంలోనే అండగా ఉంటామని, ఇలాంటి దేశ ద్రోహులు అలాగే ఇలాంటి ఉగ్రవాదుల్ని ఏరిపారేసి భారతదేశాన్ని రక్షించవలసిందిగా గవర్నమెంట్కి సపోర్ట్గా ఉంటామని చెప్పి కోరుకుంటూ మా బార్ అసోసియేషన్ తరఫున కూడా మేమందరం కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం జవాన్కి.
ఈ సింధూర ఆపరేషన్ వల్ల మన భారత ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనగా ఎప్పటి నుంచో ఈ సమస్య కాశ్మీర్కి అలాగే బోర్డర్లో ఉన్నందువల్ల దీనివల్ల అనేకమైన ఇబ్బందులు గురై అనేక సార్లు దాడులకు గురై మన ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ బాధ నుండి తప్పించుకోవడం కొరకు తర్వాత భారతదేశం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వారు ఈ ఆపరేషన్ తీసుకోవడం వల్ల చాలా మంది హర్షిస్తున్నారు, చాలా మంది ఆనందిస్తున్నారు. ప్రతి ఇంట్లోనూ కూడా యావత్ భారతదేశం అంతా కూడా ఈ సింధూర్ ఆపరేషన్ జరగడం వల్ల ఆనంద ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ముందు ముందు ఇతర దేశాలకు కూడా కాశ్మీర్ కూడా ఇది ఒక గుణపాఠంగా ఉంటుందనే అభిప్రాయం మన ప్రజలందరిలో కూడా ఉంది. మా కాకినాడ ప్రజానీకం తరపున, మా కాకినాడ బార్ అసోసియేషన్ తరపున కూడా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి మేము తెలియపరచుకుంటున్నాం.
ఈ operation sindoor అది గ్రాండ్ సక్సెస్. ఎటువంటి ఆపరేషన్ చేయకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందు ముందు ఈ టెర్రరిస్టులతో చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇది ఒకటే కాకుండా అసలు కంప్లీట్ సమూలంగా అసలు అవసరమైతే వార్ డిక్లేర్ చేసినా పర్వాలేదు, government of India war declare చేసినా కూడా ఇండియాలో ఉన్న జనం ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఎప్పుడు పాకిస్తాన్ మీద వార్ డిక్లేర్ చేస్తారని అంత యాంగ్జైటీగా ఉన్నారు. నిన్న జరిగిన తర్వాత ఏడో తారీఖు జరిగిన తర్వాత ఒక పండగ ప్రతి ఫ్యామిలీలో ఇండియాలో పండగ వాతావరణం నెలకొంది. బాగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా చేశారు, భలే చేశారు అన్నారు తప్ప ఒక్కడు కూడా నెగిటివ్గా చెప్పలేదు. అంచేత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మొత్తం భారతదేశం ప్రజలు, ముఖ్యంగా మా కాకినాడ బార్ అసోసియేషన్ ఎప్పుడూ కూడా బాసటగా సపోర్ట్గా నిలుస్తుంది.
పెహల్గామ్ అటాక్స్ అవి అయిన తర్వాత twenty five civilizations, Indian civilizations ఎవరు ఉన్నారో వాళ్ళు అండ్ వన్ నేపాలీ సివిలైజేషన్ ఎవరైతే చనిపోయారో దానికి ప్రతిదారిగా మన ఇండియన్ గవర్నమెంట్ అయితే సింధూర్ operation sindoor అది చేసింది. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము కూడా. Because tourism డిపార్ట్మెంట్ని మెయిన్ ఇక్కడ ఆ, ఆ, చేస్తుంటే పాస్ట్ కొన్ని డికేట్స్ నుంచి క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇదే ఫస్ట్ టైం జమ్మూ కాశ్మీర్కి రావడం అనేది మనకి పేపర్లో కూడా పబ్లిష్ చేశారు ఇండియన్ గవర్నమెంట్ అని. దాన్ని ఎలాగైనా సరే డిమానిటైజ్ చేయాలి అంటే అటాక్స్ అవి జరుగుతున్నాయి, థ్రెట్ అది ఉంది, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళకూడదు అన్న ఇంటెన్షన్తో మన ఆ, జమ్మూ కాశ్మీర్లో అటాక్స్ అయింది. దానికి రిప్లైగా చేసినందుకు we are very happy.
Sindoor attack నిజంగా మన దేశానికి ఎంతో గర్వకారణం. పిఎం మోడీ గారికి మేమందరం కూడా మా సిహెచ్ఓస్ అసోసియేషన్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మన ఆర్మీ అండ్ నేవీ కూడా వాళ్ళ ప్రాణాలు తెగించి మన దేశాన్ని రక్షిస్తున్నందుకు మేమందరం కూడా తల వంచి మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గవర్నమెంట్ ఒక జియో పాస్ చేశారండి, ఎవరికి కూడా మెడికల్ ఎమర్జెన్సీస్లో ఖచ్చితంగా అందరూ అవైలబుల్గా ఉండాలని. మేము స్ట్రైక్లో ఉన్నా సరే, మా హక్కుల కోసం మేము పోరాడుతున్నా సరే, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా మేము అటెండ్ అయ్యి మా సర్వీసెస్ని మేము అందజేస్తామని గవర్నమెంట్కి విన్నవిస్తున్నామండి.
పహల్గామ్కి అన్యాయం చేశారో వాళ్ళ మీద మన యొక్క దేశం తీసుకున్న నిర్ణయము, వాళ్ళు చేసిన పని చాలా ఉన్నతమైనది. ఏంటంటే ఒకరిని చంపడం ఉద్దేశం కాదు, ఒకరిని హింసించడం అనేది మనం ఎప్పుడు చేయలేదు. కానీ మనల్ని మన కుటుంబాలకి కొంతమందిని దూరం చేసి అలా చేయడం అనేది చాలా తప్పు. ఏమి తెలియని వాళ్ళని కూడా వాళ్ళు అడిగి మరీ హిందువా ముస్లిమా అని అడిగి అడిగి చేయడం అనేది చాలా ఖండించవలసిన విషయమే. మేము ఎప్పుడు కూడా ఏ ఇన్సిడెంట్, ఎమర్జెన్సీ ఇన్సిడెంట్ వస్తే మేము రెడీ టు ఫైట్. అంటే అక్కడికి వెళ్ళడానికి, మేము సర్వ్ చేయడానికి, కేర్ ఇవ్వడానికి మేము ఎప్పుడు మా సైడ్ నుంచి యాజ్ ఏ హెల్త్ ప్రొవైడర్స్గా, కమ్యూనిటీ హెల్త్ ఆఫీస్గా మేము ఎప్పుడు ముందుంటామండి.
మావోయిస్టు పార్టీ సంచలన లేఖ విడుదల చేసింది. ఆరు నెలల పాటు కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామంటూ లేఖలో పేర్కొంది. అదేవిధంగా శాంతి చర్చలు జరపాలని బీఆర్ఎస్ పార్టీ గులాబీ దళపతి కేసీఆర్ కోరారంటూ గుర్తు చేసింది. రజతోత్సవ సభలో కూడా శాంతి చర్చల తీర్మానం చేశారంటూ లేఖలో వివరించింది. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత లాంటి రాజకీయ నేతలు శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు లేఖలో పేర్కొంది. ఇలాంటి పరిణామాలపై తాము హర్షిస్తున్నామంటూ మావోయిస్టులు తెలిపారు.
మావోయిస్టు పార్టీ సంచలన లేఖ విడుదల చేసింది. ఆరు నెలల పాటు కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామంటూ లేఖలో పేర్కొంది. అదేవిధంగా శాంతి చర్చలు జరపాలని బీఆర్ఎస్ పార్టీ గులాబీ దళపతి కేసీఆర్ కోరారంటూ గుర్తు చేసింది. రజతోత్సవ సభలో కూడా శాంతి చర్చలు తీర్మానం చేశారంటూ లేఖలో వివరించింది. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత లాంటి రాజకీయ నాయకులు శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు లేఖలో పేర్కొంది. ఇలాంటి పరిణామాలపై తాము హర్షిస్తున్నామంటూ మావోయిస్టులు తెలిపారు. మావోయిస్టు పార్టీ సంచలన లేఖ. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్.
రైట్ దీపిక, ఆపరేషన్ కగార్ను కేంద్రం వేగవంతం చేయడంతో శాంతి చర్చలు జరపాలంటూ కూడా గత కొంతకాలంగా మావోయిస్టుల లేఖలు విడుదల చేస్తున్నట్లయితే మనం చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు భారత కమ్యూనిస్ట్ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జగన్ ఒక లేఖను విడుదల చేసినట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఈ లేఖలో ఈ శాంతి చర్చలు జరగాలి మరియు దేశవ్యాప్తంగా ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కోరుతున్న నేపథ్యంలో ఇందుకు అనుగుణంగానే మీ అంటే ఈ మావోయిస్టులకు సంబంధించి ఆరు నెలలు కాల్పుల విరమణ ప్రకటిస్తున్నట్లుగా ఒక సంచలన లేఖ అయితే వీరు విడుదల చేసినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ లేఖలోనే వీరు మరికొన్ని విషయాలు కూడా ప్రస్తావించినట్లుగా కూడా చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏదైతే శాంతి చర్చలు జరపాలంటూ కూడా సిపిఐ సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తుందని, దీంట్లో అంటే అనేక పార్టీలు కూడా భాగస్వాములు అవుతున్నాయంటూ కూడా వీరు తెలిపిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కూడా శాంతి చర్చలు జరపాలను జరపాలంటూ కూడా డిమాండ్ చేసినట్టుగా కూడా వారు గుర్తు చేసినట్టుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ శాంతి చర్చలు జరపాలంటారు చెప్పడం, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ కవిత కూడా డిమాండ్ చేయడం హర్షించదగిందిగా వీరు తెలిపిన పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి శాంతి చర్చల పరంగా శాంతి చర్చల ప్రక్రియ అనేది రాష్ట్రంలో మరియు దేశంలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని తీసుకొచ్చే ప్రయత్నంగానే చూడాలంటూ కూడా ఈయన ఈ లేఖ ద్వారా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే ఇటు కర్రెగుట్టలు ఏదైతే ఇప్పుడు అంటే ముఖ్యమైనటువంటి సమాచారం ప్రకారం ఏదైతే కర్రెగుట్టల్లో మావోయిస్టులు రోజు రోజుకి భద్రతా దళాలు అంటే వారి దగ్గరికి చేరడం, కొద్ది రోజుల క్రితం చూసుకుంటే సుమారు ఇరవై మంది వరకు కూడా మావోయిస్టులు మృతి చెందడం, గతంలో చూసుకుంటే అనేక మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో ఇప్పటికీ అనేక మంది మావోయిస్టు నేతలు అయితే ఈ యొక్క శాంతి చర్చలు జరపాలంటూ కూడా కేంద్రాన్ని విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ కేంద్రాన్ని దీనికి సంబంధించి ఏదైతే శాంతి చర్చలు జరపాలంటున్న దానికి సంబంధించి ఎటువంటి అంటే ఇవ్వకపోవడంతో ఈ మావోయిస్టులు అయితే రోజు రోజుకి వారి యొక్క ఉనికిని చాటుకోవడమే ప్రశ్నార్థకంగా మారుతున్న నేపథ్యంలో శాంతి చర్చలు ముందుగా ఈ శాంతి చర్చలకు సంబంధించి మేమే ఒక ఆరు నెలలు ఆ ఈ యొక్క కాల్పులు విరమిస్తున్నట్లు వీళ్ళు ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే వీళ్ళు కాల్పుల ప్రకటన ఏదైతే విరమణ ప్రకటన ప్రకటించిన నేపథ్యంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయని వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది దీపిక.
Right, thank you Naveen Kumar. Maoist party సంచలన లేఖ విడుదల చేసింది. ఆరు నెలల పాటు కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామంటూ లేఖలో పేర్కొంది. అదేవిధంగా శాంతి చర్చలు జరపాలని బీఆర్ఎస్ పార్టీ గులాబీ దళపతి కేసీఆర్ కోరారంటూ గుర్తు చేసింది. రజతోత్సవ సభలో కూడా శాంతి చర్చల తీర్మానం చేశారంటూ లేఖలో వివరించింది. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ కవిత లాంటి రాజకీయ నేతలు శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు లేఖలో పేర్కొంది. ఇలాంటి పరిణామాలపై తాము హర్షిస్తున్నామంటూ మావోయిస్టులు తెలిపారు. పాకిస్తాన్ దాడులపై భారత ఆర్మీ పోస్టు చేసింది. భారత సరిహద్దులో పాకిస్తాన్ డ్రోన్లతో దాడులకు పాల్పడిందని పోస్టులో పేర్కొంది. జమ్మూ కాశ్మీర్ నియంత్రణ రేఖ వెంబడి పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘించిందని తెలిపింది. అయితే పాక్ మిస్సైల్స్, డ్రోన్లను ధ్వంసం చేశామని భారత ఆర్మీ పోస్టులో తెలియజేసింది. పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను నిర్వీర్యం చేశామన్న భారత ఆర్మీ భారత్ వైపు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని వెల్లడించింది. దేశ సార్వభౌమత్వం, ప్రజల భద్రత పరిరక్షణకు పూర్తి స్థాయిగా సిద్ధంగా ఉన్నట్లు రవాణా రక్షణ శాఖ తెలిపింది. పాకిస్తాన్ దాడులపై భారత ఆర్మీ పోస్ట్ చేసింది. భారత సరిహద్దుల్లో పాకిస్తాన్ డ్రోన్లతో దాడులకు పాల్పడిందని పోస్టులో పేర్కొంది. జమ్మూ కాశ్మీర్ నియంత్రణ రేఖ వెంబడి పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘించిందని తెలిపింది. అయితే పాక్ మిసైల్స్, డ్రోన్లను ధ్వంసం చేశామని భారత ఆర్మీ పోస్టులో తెలియజేసింది. పాక్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను నిర్వీర్యం చేశామన్న భారత ఆర్మీ భారత్ వైపు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని వెల్లడించింది. దేశ సార్వభౌమత్వం, ప్రజల భద్రతా పరిరక్షణకు పూర్తి స్థాయి సిద్ధంగా ఉన్నట్లు రక్షణ శాఖ తెలియజేసింది.